విద్యాశాఖ నవశకాన్ని నిర్మించుకుంటూ నూతన విధానాలతో ముందుకు వెళ్తోందని, ప్రజలకు విద్యను మరింత చేరువ చేసేందుకు గాను కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈరోజు రాజమహేంద్రవరం రూరల్ మండలం సాటిలైట్ సిటీ గ్రామంలో హైస్కూల్ నందు 72 లక్షల రూపాయలు మనబడి మన భవిష్యత్ ఫేజ్-2 నిధులతో నూతనంగా నిర్మించిన 6 అదనపు తరగతుల ప్రారంభోత్సవం మరియు 46.20 లక్షల రూపాయలు ఏడబ్ల్యూపీ నిధులతో కెమిస్ట్రీ, బయాలజీ నూతన ల్యాబ్లు నిర్మించేందుకు శంకుస్థాపన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గోరంట్ల ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడారు. నూతనంగా నిర్మించిన 6 అదనపు తరగతి గదులు విద్యార్థులకు చాలా సౌకర్యవంతంగా నిర్మించడం జరిగిందని, వీటితో పాటు త్వరలోనే కెమిస్ట్రీ, బయాలజీ ల్యాబ్లు కూడా నిర్మించడం జరుగుతుందని అన్నారు.
లక్షల రూపాయలతో ఈ భవన నిర్మాణం పూర్తయింది. మరో 46 లక్షల రూపాయలతో పైన వాళ్ళు శంకుస్థాపన చేశాం. దానికి science lab, biology, chemistry science ల్యాబ్లు కూడా వస్తున్నాయి. కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వంలో మొదలుపెట్టినవన్నీ ఆగిపోయినాయి ఎక్కడికక్కడ. పర్యవసానంగా ఇబ్బందులు పాలయ్యారు. హెడ్మాస్టర్స్ గారు కూడా పిల్లల కమిటీలు చాలాసార్లు నాతోటి పాఠశాల ఇబ్బంది గురించి చెప్పారు. ఇక్కడ ముఖ్యంగా పేద మధ్యతరగతి పిల్లలు ఎక్కువ. ఎక్కడో బయటికి వెళ్ళి కాన్వెంట్లకు, ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళి భారీ ఎత్తున డబ్బులు చెల్లించే పరిస్థితి కాదు. మన పాఠశాలను మనం తీర్చిదిద్దుకోవాలన్న లక్ష్యంలో అధ్యాపకులతో పాటు నేను కృషి చేసి ఈ రోజున ఒక కార్యక్రమం తీసుకున్నాం. ఇవాళ 2-3 సమస్యలు కూడా ఉన్నాయి. ఆ భవనాలు త్వరగానే పూర్తి చేస్తారు. క్వాలిటీ నేను చూశాను, క్లాస్ రూమ్ బ్రహ్మాండమైన క్వాలిటీగా వచ్చినాయి. చాలా చోట్ల క్వాలిటీ ఉండదు. క్లాస్ రూమ్ చూస్తే నాకే ముచ్చటేసింది. ఇవాళ అధ్యాపకులు కూడా మంచి రిజల్ట్ ఇస్తున్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇక్కడ నుంచి ఒక్క బిడ్డ కూడా శాటిలైట్ సిటీ దాటి బయటకు వెళ్లకుండా చూసుకోవాలి. ఎందుకంటే సమస్యలు ఉన్నాయి. పక్కనే స్కూల్ బోరు పోయింది, ఎలిమెంటరీ స్కూల్లో బోరు లేదు. ఇప్పుడే మా ఎండిఓ గారికి చెప్పా, అర్జెంటుగా కొత్త బోరు వేయించమన్నాను. ఆ బోరు హెడ్మాస్టర్ గారు వచ్చారు, స్కూల్ బాగుంది, పక్కన ఎలిమెంటరీ స్కూల్ చాలా బాగుంది, కాస్త తుప్పలు బాగు చేయించండి సార్, కావాలంటే గడ్డి మందు చల్లించేయండి, తుప్పలు లేకుండా, పాములు పురుగులు లేకుండా. స్కూల్ బాగుంది, పిల్లలు కూడా బాగానే ఉన్నారు, ఇంకా పెరగాలి. ఒక్కళ్ళు కూడా బయట కాన్వెంట్కి వెళ్ళకూడదు సార్. మీరు ఏం చేస్తారు, ఇంటింటికి తిరుగుతారో ఏం చేస్తారు, ఫస్ట్ క్లాస్ అయిన రిజల్ట్ రావాలి. ఒక పిల్ల కూడా బయట ఖర్చు పెట్టకూడదు. ఏ మన పాఠశాలకు ఏం తక్కువ, పుస్తకాలు ఇస్తున్నాం, బట్టలు ఇస్తున్నాం, బూట్లు ఇస్తున్నాం, బెట్లు ఇస్తున్నాం, మళ్ళీ సైకిల్ దిగిపోతున్నాం. ఇవాళ మధ్యాహ్న భోజనం ఫస్ట్ క్లాస్ అయిన మధ్యాహ్న భోజనం వస్తూ ఉంది. ఏమో బాగుందా భోజనం? రోజు బాగుందా? ఇస్తాను వాళ్ళు ఇస్తున్నారు కదా.
అందువల్ల మరో 20 లక్షల రూపాయలు తక్కువ లేకుండా వెంటనే శాంక్షన్ చేయిస్తాను. కాంపౌండ్ వాళ్ళు కట్టేలాగా, గేట్లు పెట్టేలాగా, అక్కడ గేట్ వచ్చేలాగా. మనకి ఇంకోటి కూడా ఉంది, బీసీ ఎస్సీ గురుకుల పాఠశాల కూడా శాంక్షన్ అయ్యి ఉంది. అది ప్రస్తుతం బొమ్మూరులో నడుపుతున్నాం. త్వరలో దానికి కూడా స్థలం ఇస్తున్నాం, దానికి కూడా టెండర్లు పిలిచి ఏర్పాటు చేస్తాం. ఆ భవనం కూడా పక్కన నిర్మాణం చేస్తే ఇది ఒక ఎడ్యుకేషన్ కాంప్లెక్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇవాళ రాజీవ్ గృహ క్లబ్ దగ్గర క్లాస్ రూమ్లు అడిగారమ్మా, తప్పకుండా ప్రభుత్వం ఉన్నాయి. మరి అయితే కొన్ని సమస్యలు ఉన్నాయి. పాఠశాలను ఆధునీకరించాల్సిన అవసరం. గతంలో యాన్యుటీని మొదలెట్టాం, తర్వాత వచ్చిన ప్రభుత్వం నాడు నేడు అన్నారు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఆగిపోయింది. మరలా ఇవాళ మొదలవుతా ఉంది. ఇవాళ ఇక్కడ కొరత చెప్పారు, సుభాష్ గారిని నేను చూసుకుంటానని చెప్పారు. 15 లక్షల రూపాయలు వేరే చోట నుంచి తరలించి దీన్ని పూర్తి చేయించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారికి బాధ్యత కూడా ఉంది, బాగా చేస్తా ఉన్నారు. ఇంకా కాంట్రాక్టర్ గారు కూడా ఈ మెట్లు గిట్లు అన్ని బాగు చేసేస్తారు రాబోయే కొద్ది రోజుల్లో. మరి ఫర్నిచర్ అడిగారు, నేనే చూసా, దీనికి తగిన విధంగా ఫర్నిచర్ ఉండాలి కదా. మరి సుభాష్ గారు ఫర్నిచరు, టీవీలు, గ్రీన్ చాక్ బోర్డ్స్ మరి ఒక వారం రోజుల్లో ఇస్తారు. క్లాస్ రూమ్లు ఫుల్ ప్లేట్లు అవుతాయి. మరి డబ్బు కావాలి కదా, గవర్నమెంట్ నుంచి ఎప్పుడు వస్తుందో తెలియదు. కాంపౌండ్ కట్టాలి, ఇప్పుడే చెప్పారు. ఆ స్కూల్కి ఈ స్కూల్కి మధ్యలో గేట్లు పెట్టాలి, దానికి ఒక 25 లక్షల దాకా ఖర్చు అవుతుందని చెబుతూ ఉన్నారు. టాయిలెట్లు లేవు, టాయిలెట్లు అర్జెంటుగా కట్టాలని చెప్పాం. ఒక నెల 2 నెలల్లో టాయిలెట్లు కూడా అయిపోతాయి. దానికి అవసరమైతే ఇంకో లక్ష నీట్గా ఉండాలి, టాయిలెట్స్ మోడల్గా ఉండాలి, మోడల్గా కట్టండి. కాంపౌండ్కి ఎస్టిమేట్ చేశారు. నేను ఎంత ఇవ్వమంటారు?